హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం సోషల్ కంటెంట్లో భాగంగా అతి ముఖ్యమైన యాభై ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. సూర్యుని చుట్టూ పరిభ్రమించడానికి పదకొండు సంవత్సరాల పదకొండు నెలల సమయం తీసుకునే గ్రహం? జవాబు డి బృహస్పతి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. కొవ్వొత్తుల తయారీ యూనిట్ను నిర్వహించుచున్న ఒక వ్యక్తి ముడి పదార్థాలు కొనుటకు, కార్మికుల వేతనాలు మరియు విద్యుత్ బిల్లుల చెల్లింపుల కొరకు చేసిన వ్యయాన్ని ఎలా పిలుస్తారు? జవాబు బి చర అంటే నిర్వాహక మూలధనం. ఇది రాజ్యానికి గల ముఖ్య లక్షణం కాదు. జవాబు సి సంచార జాతులు. మండల్ కమిషన్ ముఖ్య సిఫార్సులను అమలు చేసిన వారు? జవాబు బి విపి సింగ్. భారతదేశంలోని ఆదివాసీలకు సంబంధించి సరికాని అంశం? జవాబు బి భారతదేశ జనాభాలో దాదాపు పదిహేను పర్సెంట్ ప్రజలు ఆదివాసీలు. వాస్తవానికి భారతదేశంలో ఆదివాసీలు అంటే షెడ్యూల్ ట్రైబ్స్ సుమారు ఎనిమిది నుండి తొమ్మిది పర్సెంట్ మాత్రమే. మౌర్యుల చరిత్ర రచనకు ఆధారం కాని గ్రంథం? జవాబు సి అశ్వఘోషుని బుద్ధ చరిత. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడిగా ఉన్నవారు? జవాబు ఏ సర్దార్ వల్లభాయ్ పటేల్. ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి ఈ దేశం చక్కని ఉదాహరణ.
జవాబు బి స్విట్జర్లాండ్. ఆర్థిక వ్యవస్థలో ఒక శ్రామికుడు ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి అన్వేషణ చేసే కాలంలో లేదా మార్పు చేసే కాలంలో ఈ నిరుద్యోగిత ఏర్పడుతుంది. జవాబు డి సంకృష్ట నిరుద్యోగిత. గోధుమ విప్లవం పేరుతో ప్రత్యేక స్టాంపును విడుదల చేసిన ప్రధానమంత్రి? జవాబు డి ఇందిరాగాంధీ. భవనాలకు సంబంధించి సరైన సమాధానాన్ని కనుగొనండి. జవాబు బి ఒకటి డి, రెండు సి, మూడు బి, నాలుగు ఏ. ఈ జనగణన సంవత్సరంలో భారతదేశం యొక్క జనాభా వెయ్యి మిలియన్లు దాటింది. జవాబు సి రెండు వేల ఒకటి. కింది వానిలో దాదాబాయి నౌరోజీకి సంబంధం లేని అంశం లేదా అంశాలను గుర్తించండి. జవాబు డి ఒకటి. దాదాబాయి నౌరోజీ పార్సీ అంటే జొరాస్ట్రియన్ కుటుంబంలో జన్మించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతదేశంలో శిశు మరణాల రేటు? జవాబు సి నూట నలభై ఏడు. బ్రహ్మసూత్రాలపై రామానుజాచార్యులు రచించిన వ్యాఖ్యానం ఇలా ప్రసిద్ధి పొందింది.
జవాబు డి శ్రీ భాష్యం. గ్రీన్ పీస్ సంస్థ ప్రధాన కార్యాలయం ఇక్కడ కలదు. జవాబు డి ఆమ్స్టర్డామ్. ఈ స్వతంత్ర భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం స్వతంత్ర భారత రాజ్యాంగం ఎలా ఉండాలనే దానిపై ఒక తీర్మానాన్ని ఆమోదించింది. జవాబు సి కరాచీ సమావేశం. కింది వానిలో చట్టబద్ధమైన హక్కులను గుర్తించండి. జవాబు డి ఒకటి, మూడు, నాలుగు. భారతదేశంలోని వన్యప్రాణులకు సంబంధించి క్రింద ఇవ్వబడిన వాటిలో సరైన వాటిని గుర్తించండి. జవాబు బి రెండు, మూడు. ప్రతి కంటి నుండి జాలువారే కన్నీటి బొట్టును తుడవడం మా తరం గొప్ప వ్యక్తి యొక్క ఆశయం అని చెప్పిన వారు? జవాబు డి జవహర్లాల్ నెహ్రూ. వాతావరణంలో అత్యధిక పరిమాణంలో ఉన్న మూడవ వాయువు? జవాబు డి ఆర్గాన్. న్యాయబద్ధమైన విచారణ జరిగినప్పుడే రాజ్యాంగంలోని ఈ అధికరణం సరిగా అమలు జరిగినట్లు భావించాలి. జవాబు సి ఆర్టికల్ ఇరవై ఒకటి. ఆస్ట్రలోపిథికస్కు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. జవాబు డి వీరు హోమినోయిడ్స్ వర్గానికి చెందినవారు. భారతదేశంలో పారిశ్రామిక వెనుకబాటుకు సరికాని కారణాన్ని గుర్తించండి.
జవాబు సి ఉత్పాదక సామర్థ్యాన్ని సరైన రీతిలో ఉపయోగించుకోవడం. అర్ధచంద్రాకారపు ఇసుక దిబ్బలను ఎలా పిలుస్తారు? జవాబు సి బార్కన్లు. శాస్త్రవేత్త పరిశోధనకు సంబంధించి సరైన సమాధానం గుర్తించండి. జవాబు సి ఒకటి బి, రెండు డి, మూడు సి, నాలుగు ఏ. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు లోక్సభ ఎన్నికలలో జనతా పార్టీ ఇచ్చిన నినాదం? జవాబు ఏ ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం. పార్లమెంట్ చేసిన చట్టాలను అమలు చేయడానికి కలిసి పనిచేసే వ్యక్తుల సమూహాన్ని ఎలా పిలుస్తారు? జవాబు సి కార్యనిర్వాహక శాఖ. సుమారు ఈ అక్షాంశానికి దక్షిణంగా భారతదేశ ప్రధాన భూభాగ విస్తీర్ణం తగ్గడం ప్రారంభమై హిందూ మహాసముద్రం వైపు విస్తరిస్తుంది. జవాబు ఏ ఇరవై రెండు డిగ్రీల ఉత్తర అక్షాంశం. భారతదేశంలో మొదటిసారిగా పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో ఈ నగరాల మధ్య దేశీయ గగనతల మార్గం ప్రారంభమైంది. జవాబు బి కరాచీ నుండి ఢిల్లీ. పట్టణ ప్రాంతాలలో రహదారి ప్రమాదాలకు ఇది ప్రధాన కారణం. జవాబు డి రహదారి సంకేతాలను అతిక్రమించటం. మృత్తికలు ఏర్పడటానికి క్రింది వాటిలో ఒకటి కారణం కాదు.
జవాబు బి రసాయన ఎరువులు. పదిహేడు వందల డెబ్బై రెండు కొత్త న్యాయ విధానాన్ని అనుసరించి దీవానీ అదాలత్ అనగా? జవాబు ఏ సివిల్ కోర్టు. చరిత్ర అనేది శాస్త్రీయమైనది, మానవీయమైనది, హేతుబద్ధ మరియు స్వీయ ద్యోతకమైనది అని చెప్పిన వారు? జవాబు డి హెరోడోటస్. ఒక వస్తువుని ద్రవ్య రూపంలోకి మార్చగలిగే సామర్థ్యాన్ని ఎలా అంటారు? జవాబు బి ద్రవ్యత్వము. సమాఖ్య వ్యవస్థకు సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి. జవాబు ఏ అదృఢ రాజ్యాంగం. జర్మనీలో జాతీయత భావాన్ని, విప్లవ భావాలను అణచివేయుటకు కార్ల్స్బాడ్ ఆజ్ఞల ద్వారా ఎక్కువ ఆంక్షలు విధించబడిన రంగం? జవాబు బి విద్యారంగము. ఎనేబ్లింగ్ చట్టం పంతొమ్మిది వందల ముప్పై మూడుకు సంబంధించి వాస్తవం కానిది? జవాబు సి ఇది మీడియాను స్వతంత్రంగా వ్యవహరించడానికి అనుమతించింది. కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. జవాబు బి గుణాఢ్య గాథా సప్తశతి. ఆంధ్రప్రదేశ్లోని కొండలు లేదా పర్వతాలకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. జవాబు డి ఉత్తర భాగంలోని కొండల సగటు ఎత్తు సుమారు ఆరు వందల మీటర్లు. క్రింది వానిని జతపరచండి.
జవాబు సి ఒకటి డి, రెండు సి, మూడు బి, నాలుగు ఏ. భూమి అంతర్భాగంలో అత్యంత ఉష్ణోగ్రత కలిగిన పొర ఏది? జవాబు సి కోర్. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు ప్రారంభమైన స్థలం? జవాబు డి మీరట్. నీతి ఆయోగ్ స్థాపించబడిన సంవత్సరం? జవాబు సి రెండు వేల పదిహేను. ఆర్టికల్ ముప్పై రెండు దేనికి సంబంధించినది? జవాబు ఏ మౌలిక హక్కులు. రిఫ్ట్ లోయలు ఏర్పడేది ఎలా? జవాబు సి ఫలకాలు దూరం కావడం వల్ల. ఇనుము ఖనిజం ఎక్కువగా లభించే రాష్ట్రం? జవాబు బి జార్ఖండ్. గ్రేట్ బాత్ ఏ పట్టణంలో ఉంది? జవాబు సి మొహంజోదారో. డిమాండ్ వక్రరేఖ ఆకారం? జవాబు సి ఎడమ నుండి కుడికి కిందికి. మార్కెట్ సంస్కరణలు ప్రవేశపెట్టిన సుల్తాన్? జవాబు సి అలావుద్దీన్ ఖిల్జీ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్టయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.